హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే వీడియోలోకి వచ్చేసాం. వీడియోలో అయితే ఏమేం చేస్తున్నాము ఏంటో చూసేయండి. వీడియో నచ్చితే మొదటగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజైతే వాన పడుతుంది కదా, వాన పడిన ఇంకా చల్లగా ఉంది కదా, ఏం చేద్దాం ఏం ప్రిపేర్ చేద్దామని అనుకున్నాం. ఇంకైతే నేతి బొబ్బట్లు తయారు చేద్దామని అనుకున్నాము. ఇంకా అనుకున్న తర్వాత పప్పు ఉంది కదా, పప్పు కడిగేసుకుని పక్కన కడిగేసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఇంకా చపాతీ పిండికి కావాల్సింది కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి తీసుకుని సాల్ట్ వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని కలుపుకుంటున్నాము. చూడండి ఎలా కలుపుతున్నామో. బాగా అంటే వాటర్ అలాగని గట్టిగా ఉండకూడదు, అలాగని మెత్తగా జారుగా ఉండకూడదు. అంటే మనకి ఇలాగని రావాలి కదా, చపాతీ పిండి ఎలా చేసుకుంటామో దానికన్నా కొంచెం లూజుగా రావాలి, మరి అంత లూజుగా కాదు, ఇలా రావాలి. చూడండి ఎలాగొచ్చిందో. ఇంకా గ్యాస్ మీద పప్పు పెట్టుకున్నాం కదా, అది ఉడికిందా లేదా అని చూస్తున్నాం. ఇంకా మూత తీసేసాము, ఉడికిపోయింది. ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పప్పు ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. బెల్లం కూడా అంత తీసుకున్న తర్వాత ఇంకా బాండీలు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కరిగిపోద్ది కదా బెల్లం. చూడండి ఎలా వచ్చిందో, కరిగిపోయింది. ఈ లోపల ఓ పక్కన మిక్సీ, ఆ పప్పు ఉంది కదా శనగపప్పు, ఆ పప్పే మిక్సీ పట్టేసుకుంటే పొడిలాగా వచ్చింది. ఇంకా ఈ బెల్లం కరిగిన దాంట్లో వేసాము. వేసి తిప్పుతూ ఉన్నాము. అంటే మొత్తం కలవాలి కదా, అలా కలిపేదా తిప్పుతున్నాం. అక్కడ నేను తిప్పుతున్నానండి, బాబు అయితే వీడియో తీస్తున్నాడు.
ఎలా కలుపుతున్నాను ఏంటని. చూడండి, మొత్తం అయితే బాగా కలిసిపోయింది. కలిసిన తర్వాత ఇంకా ఈ పక్కన పెన్నం పెట్టేసుకున్నాం. అది వేడెక్కే లోపల అదిగండి, అది నేను నా చేతులతో నేను చేసుకున్నాను నెయ్యి బాగా వచ్చింది. స్మెల్ కూడా సూపర్గా ఉంది. సో ఇంకైతే ఓ పక్కనైతే ఉండలు చుట్టుతూ ఉంటే ఓ పక్కనేమో చపాతీలు చేస్తున్నాము. చూడండి, పిండి కొంతమంది అయితే పిండి వేస్తారు, మేమైతే పిండి వేయకుండా చిక్క ఆయిల్తోనే లాగుతున్నాము. ఇప్పుడు అరిసెలు ఎలా చేసుకుంటాము ఆ విధంగా చేసుకుంటున్నాము. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఈ పక్కన పెన్నము వేడెక్కి హీట్ ఎక్కువైంది. ఎక్కిన తర్వాత ఇంకా చూడండి, పక్కన ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకుంటే అది దాని మీద వేసేస్తాం పెన్నం మీద. చూడండి ఎలా కాగినాయో, రెండు బాగా కాగినాయి, చిక్క ఇబ్బంది లేదు. ఇంకా బాబాయ్ ఉండలు చుడుతున్నాడు, నేనైతే వీడియో తీస్తున్నా. ఇంకా వేడి వేడిగా ఉన్నాయి కదా, ఆ వేడి మీద ఒక ముక్కదైన తింటే బాగుంటుందని నేనే ఏం చేశానంటే, కాలుతుంది చెయ్యి కూడా, కాలిని ఏం చేస్తున్నానంటే ఇంకా అలాగే తినేస్తున్నాం. ఎలా ఉందో ఏంటో అంటే ఉడికేదాకా ఒక ఆరాటం కదా మనకి, ఉడికాక ఒక ఆరాటం. ఆరిన తర్వాత ఇంకా నేను తింటా ఉంటే, నేను తింటే నా కూతురు ఊరుకుంటుందా, నాకన్నా ముందు కదా నా కూతురు. అందుకనే నేను తింటుంటే అమ్మ నాకు కూడా పెట్టాను, నా కూతురు వచ్చింది. ఇంకా మేము తింటా ఉన్నా వేడి వేడిది మట్టుకి నోటికి మట్టుకి సూపర్గా ఉంది, వేడిగా ఉంది, కాలుతుంది, అయినా తినేసాను. నాతో పాటు నా కూతురు కూడా తింది. సూపర్గా ఉందమ్మా అంటుంది. ఎలా ఊపిద్దాం తల చూడండి మీరే, అస్సలు మామూలుగా ఊపదు. సో అంక నచ్చిందనుకో ఇలా ఊపేద్ది, అంక నచ్చలేదనుకో మాట్లాడమన్నా మాట్లాడదాం. అదిగో తల చూడండి సూపర్గా ఉందని చెప్తుంది. ఇంకా మేము తింటున్నాం కదా, ఇంకైతే బాబు అయితే కాలుతున్నాడు. ఇయ్యేనండి ఎంత వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.